ఈ వీడియోలో మనం ఎంతో ప్రాచీన అద్భుతమైన మిస్టరీస్ కలిగి ఉన్న కొన్ని ఆలయాల గురించి తెలుసుకుందాం. ఇందులో ప్రతి ఒక్క ఆలయం మన సాంప్రదాయ సంస్కృతికి ఒక నిలయం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మనం సన్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్ ఒడిశా స్టేట్ లోని పునార్ అనే ఊర్లో ఉంటుంది. ఈ గుడి సముద్ర తీర భాగంలో కట్టి ఉంటుంది. ఈ గుడి సూర్యదేవునికి ప్రసిద్ధి. ఏడు గుర్రాలు, ఇరవై నాలుగు చక్రాలతో చూడడానికి రథం ఆర్కిటెక్చర్ లో కలిగి ఉంటుంది ఈ ఆలయం. ఇవి నార్మల్ చక్రాలు కావు. ఒక్కొక్క చక్రం గడియారం లాగా పనిచేస్తుంది. దాన్ని మనం సన్డైల్ అని పిలుస్తాం. సూర్యుడి నుండి వచ్చే కిరణాలు ఈ ఫోక్ మీద పడినప్పుడు మనకి సమయం ఎంత అనేది చూపిస్తుంది. ఈ గుడిలో మరొక ప్రత్యేకత ఏమిటంటే సూర్యుడి విగ్రహం నేలపైన ఉండదు, గాల్లో తేలుతూ ఉంటుంది. ఇక్కడ మ్యాగ్నెట్స్ ని యూనిక్ స్టైల్లో డిజైన్ చేసి ఉంటాయి. అందువలన గుడిలో ఉన్న విగ్రహం గాల్లో తేలుతూ ఉంటుంది. ఈ మ్యాగ్నెట్లు దాదాపుగా వంద టన్నుల బరువు ఉంటుంది. ఇది ఎంత పవర్ఫుల్ అంటే అటువైపు వచ్చే పోర్చుగీస్ షిప్పుల కంపాస్ డైరెక్షన్లు కూడా మార్చేసేది. షిప్స్ కి ఇబ్బంది కలిగిస్తుందని దౌర్జన్యంగా గుడిపై ఉన్న మ్యాగ్నెట్స్ ని తొలగించారు. దానివల్ల గుడి మొత్తం కూలిపోయింది. అప్పుడు అక్కడున్న సూర్యదేవుని విగ్రహాన్ని పక్కనే ఉన్న పూరి జగన్నాథ్ ఆలయంలో ప్రతిష్టాపించారు. ఇప్పుడు కేవలం శిథిలాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఇది కేవలం ఒక టూరిస్ట్ అట్రాక్షన్ గా మారిపోయింది. ఈ ఆర్కిటెక్చర్ ను ఎలక్ట్రోమాగ్నెటిజం అనే కాన్సెప్ట్ వాడి నరసింహదేవరాయ అనే రాజు పన్నెండు వందల యాభై ఐదులో గుడిని కట్టించారు. ఈ గుడిని పన్నెండు వందల మంది కళాకారులు పన్నెండు సంవత్సరాల పాటు నిర్మించారు. ఈ సూర్య దేవాలయం కట్టడం వెనుక ఉన్న చరిత్ర ఏమిటంటే, ఈ దేవాలయం కట్టడం వెనుక చాలా కథలే ఉన్నాయి. దీనిలో ఒకటి ఏంటంటే పన్నెండు వందల నుండి పన్నెండు వందల యాభై మధ్య సంవత్సరాల్లో అనగా పదమూడవ శతాబ్దంలో భారతదేశాన్ని చాలా ప్రాంతాల్లో అత్కరింగ్ ముస్లిం పాలకులు యుద్ధాల్లో గెలిచి ఆక్రమించేశారు. ఈ శక్తివంతమైన ముస్లిం పాలకులతో ఏ భారతదేశ రాజులు సరిగా పోటీ పడలేకపోయారు. ఇదే అవకాశంగా కొని ఆ ముస్లిం పాలకులు మన భారతదేశంలో చాలా ప్రాంతాన్ని ఆక్రమించారు. ఇలా అయితే ఈ ప్రాంతం అనగా ఒడిశాలో కూడా హిందూ సామ్రాజ్యం అనేది ముగిసిపోతుందని అప్పటి ప్రాంత రాజు గంగా వంశ పాలకుడైన నరసింహదేవ ముస్లిం పాలకులతో పోరాడేందుకు సాహసించాడు. వాళ్ళందరికీ ఒక పాఠం నేర్పించాలని భావించి తెలివైన విధానాల్లో ఆ ముస్లిం పాలకులపై దాడి చేశాడు. ఇలా ఈ విధంగా తుగన్ ఖాన్ అనే ముస్లిం పాలకును హిందూ రాజు యుద్ధం చేసి తెలివిగా చెదరగొట్టి విజయం సాధించాడు. ఈ విజయాన్ని నరసింహరాజు ఆనందంతో సూర్యునికి అంకితం చేస్తూ ఒక దేవాలయం కట్టాలనుకున్నాడు. అలా నిర్మించిందే ఈ సన్ టెంపుల్. ఈ సన్ టెంపుల్ కి మరో చరిత్ర కూడా ఉంది. అదేంటంటే శ్రీకృష్ణుడు కొడుకైనటువంటి సాంబడు ఒకరోజు నది ఒడ్డున స్నానం చేస్తున్న మహిళను చూస్తాడు. దాంతో శ్రీకృష్ణుడి కోపం వచ్చి తన కొడుకుని శపిస్తాడు. ఈ శాపం వల్ల సాంబడు కుష్ఠరోగానికి గురవుతాడు. దాంతో సాంబడు ఈ వ్యాధి నుండి బయటపడేందుకు ప్రస్తుతం సన్ టెంపుల్ దగ్గర ఉన్న నది దగ్గర స్నానం చేస్తూ సూర్యదేవుని ఆరాధిస్తూ ఉంటాడు. ఇలా పన్నెండు సంవత్సరాలు సూర్యదేవుడికి తపస్సు చేస్తూ ఉండగా ఒకరోజు సూర్యభగవాన్ ప్రత్యక్షమై సాంబడుని ఆశీర్వదిస్తాడు. అలా కుష్ఠరోగం పోతుంది. దాంతో సాంబడు సూర్యదేవుడికి తన చేసిన మేలుకు ఫలితంగా వారికి ఈ దేవాలయం కట్టాలని నిర్ణయించుకుంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు నది స్నానం చేస్తుండగా సాంబరుడికి సూర్య విగ్రహం కనబడుతుంది. వెంటనే ఆ విగ్రహం ప్రతిష్ఠించి కోనార్క్ సన్ టెంపుల్ కట్టించారని పురాణాల్లో చెబుతున్నాయి.
ఇప్పుడు మనం జ్వాలాముఖి అనే ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్ కాంగడా అనే ఊరికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం ఎలా ఏర్పడిందంటే, శివుడు తన భార్య సతీదేవి అయిన పార్వతీదేవి దేహాన్ని భుజాన వేసుకుని లోకమంతా తిరుగుతూ ఉండగా శివుడు లేని ప్రపంచం ఏమైపోతుందో అని దేవతలు చింతిస్తూ ఉంటారు. అప్పుడు ఆ మహావిష్ణువు దీనికి ఒక పరిష్కారం చెప్తాడు. ఏంటంటే పార్వతీదేవి దేహాన్ని లేకుండా చేయడమే అని అంటాడు. ఆ పరిష్కారం విన్న దేవతలు పార్వతీదేవి యొక్క దేహాన్ని యాభై ఒక్క ముక్కలుగా ఖండిస్తారు. అలా ఖండించినప్పుడు సతీదేవి నాలుక ఇక్కడ పడుతుంది. అప్పుడు ఆ ముక్కలు ఎక్కడైతే పడతాయో అక్కడ పీఠాలుగా వెలుస్తాయి. ఆసక్తి గల విషయం ఏమిటంటే ఈ పీఠాలలో ఈ జ్వాలాముఖి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే నిరంతరం ఎన్ని సంవత్సరాలైనా ఆరని జ్యోతి మనకి కనిపిస్తుంది. ఈ ఆరతి ఎలాంటి ఇంధనం లేకుండా ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం తొమ్మిది జ్యోతులు వెలుగుతూనే ఉంటాయి. అలాగే ఈ గుడి కింది భాగాన ఎన్నో సొరంగ మార్గాలు ఉంటాయి. అందులో ఒకటి ఈ పీఠం నుండి మరొక పీఠానికి దారి కలిగి ఉంటుంది. మరో సొరంగాలు మరణానికి దారి చూపిస్తాయి. మరో కొన్ని సొరంగాల్లో చాలా భయంకరమైన శబ్దాలు వస్తూ ఉంటాయి. అప్పట్లో పరిపాలించిన మొఘల రాజులు ఈ రహస్య దారుల్లో నిధి దాచి ఉంటారని ప్రజలు నమ్ముతూ ఉంటారు. కానీ ఆ ఒక్కొక్క సొరంగ మార్గంలో వెళ్లే కొద్దీ భయంకరమైన శబ్దాలు, పూర్తి సర్పాలు కలిగి ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు.
కేదారేశ్వర ఆలయం అనేది శివుడికి అంకితమైన ఒక పురాతన ఆలయం. ఇది మహారాష్ట్రలోని హరిశ్చంద్రగర్ కోటలో ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒక గుహలో ఉంటుంది మరియు దీని చుట్టూ చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ ఆలయం కలుచూరి రాజవంశకులు ఆరవ శతాబ్దంలో నిర్మించారు. స్థానికుల నమ్మకం ప్రకారం ఈ ఆలయం ఒక నాలుగు స్తంభాలు నాలుగు యుగాలకి సూచిస్తూ ఉంటాయి. ఒకటి సత్యయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపర యుగం, నాలుగు కలియుగం. ఇలా ఈ స్తంభాలు యుగాలకి ప్రతీకలని చెప్తూ ఉంటారు. ఈ గుడిలో ఇప్పటికే మూడు స్తంభాలు కూలిపోయి ఉంటాయి. అంటే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం ముగిసిపోయాయి కాబట్టి ఎప్పుడైతే ఆ నాలుగో స్తంభం కూడా కూలిపోతుందో అప్పుడు కలియుగం ముగుస్తుందని అక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ గుడి నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఈ గుడి పైన ఒక పెద్ద బండరాయి ఉంటుంది. నాలుగు స్తంభాలతో ఈ గుడి నిర్మించి ఉంటుంది. ఈ స్తంభాల మధ్యలో శివలింగం ప్రతిష్ఠించి ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న మరో గొప్ప విషయం ఏమిటంటే ఈ గుడి నాలుగు గోడల నుండి నీరు వస్తూనే ఉంటుంది. అందుకే ఈ ఆలయం లోపల చాలా చల్లగా ఉంటుంది. ఇక ఈ గుడి లోపలికి ఎవరు వెళ్ళరు. ఒక్క వర్షాకాలంలో మాత్రం గుడి లోపల ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. వేసవికాలం, శీతాకాలంలో ఐదు అడుగుల ఎత్తు నీరు ఉంటుంది. ఈ గుడిలో ఇంకొక రహస్యం ఏమిటంటే ఈ గుడి దగ్గర ఇరుకైనటువంటి గుహలు ఉంటాయి. ఒకప్పుడు హరిశ్చంద్ర గారు కోటపై యుద్ధానికి వచ్చినప్పుడు అక్కడున్న రాజు అక్కడున్న సంపదని మొత్తం తీసుకుని సైనికులతో ఆ గుహల్లో దాక్కుని వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు అక్కడున్న సంపద అంతా ఒక నాగబంధంతో అక్కడున్న గుహల్లో భద్రపరిచి ఉంటారని ఇక్కడున్న ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం చాలా పెద్ద కొండపై ఉండడంతో చాలా మంది ఆ నిధిని కనుక్కోలేకపోయారు. కొంతమంది ఆ సంపద ఎక్కడుందో కనుక్కొని అక్కడున్న కొంతమందితో చెప్పారు. కొంతమంది ఆ నిధిని ఎలాగైనా దక్కించుకోవాలని వెళ్ళి ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ఆ గుడికి చేరు వెళ్ళిన వారందరూ అక్కడ ఎక్కువగా నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి గుహల్లో పాములు బుసలు కొడుతున్న శబ్దాలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా ఇంకా మరెన్నో రహస్యాలకు నిలయం ఈ కేదారేశ్వర ఆలయం. బృహదీశ్వర టెంపుల్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ టెంపుల్ మన ప్రపంచంలోనే ఇంతవరకు ఎక్కడా చూడలేని ఒక అద్భుతమైన కట్టడం. ఆ ప్రాంతంలో ఇప్పటికీ ఆరు భూకంపాలు వచ్చాయి. అయినా ఆ ఆలయం నుంచి ఒక్క ఇటుక కూడా కింద రాలి పడలేదు అంటే ఆ ఆలయం ఎలా కట్టుంటారో మనం ఊహించగలం. మన భారతదేశంలో అప్పట్లోనే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉండేది అని చెప్పడానికి ఈ ఆలయం ఒక సాక్ష్యంగా మిగిలిపోయింది. ఈ ఆలయం తమిళనాడులో ఉన్న తంజావూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో చోళ రాజులు నిర్మించారు. క్రీస్తు శకం వెయ్యి నాలుగులో మొదలుపెట్టి వెయ్యి తొమ్మిదిలో పూర్తి చేశారు. అంటే కేవలం ఐదు సంవత్సరాల్లోనే ఈ గుడి కట్టడం పూర్తి చేశారు. అక్కడ పరిపాలించే రాజు ఈ ప్రపంచంలోనే తన పేరు ఎప్పటికీ నిలిచిపోవాలి అని అప్పుడే ఇలాంటి అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం నిర్మించి ఈ సంవత్సరాలైనా ఇటుకు చెదరకుండా అలాగే నిలిచి ఉంది. ఈ ఆలయంలో శివుడు నిత్యం పూజలు అందుకుంటాడు. ఈ శివలింగం పదకొండవ శతాబ్దంలోనే చోళ రాజులే ప్రతిష్ఠించారు. ఈ శివలింగం ఇప్పటికే భారతదేశంలోనే అతిపెద్ద శివలింగంగా నిలిచింది. ఈ శివలింగం మూడు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు, ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. గర్భగుడిలో ఉన్న శివలింగం ఎదురుగా ఒక నంది ఉంటుంది. ఈ నంది సుమారు ఇరవై టన్నుల బరువు ఉంటుంది. కానీ ఈ నంది విగ్రహం మొత్తం ఒకే రాయిపై చెక్కి ఉంటుంది. ఇది చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పటికీ ఈ ఆలయంలో తెలియని మిస్టరీ ఏంటంటే ఈ ఆలయాన్ని కట్టడానికి ఎటువంటి సున్నపురాళ్ళు, ఐరన్, బంకమట్టి లాంటివి ఎక్కడా ఉపయోగించలేదు. పునాదుల దగ్గర నుండి పీఠాలు, గోపురాలు ప్రతి ఒక్కటి గ్రానైట్ రాయి ఉపయోగించి నిర్మించారు. ఈ ఆలయం సుమారు పదమూడు అంతస్తుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దగ్గరలో వంద కిలోమీటర్ల వరకు గ్రానైట్ రాయి అనేది లభించదు. అంటే ఎక్కడో ఉన్న గ్రానైట్ రాళ్లను ఇక్కడ వరకు తరలించి వాటితో ఈ ఆలయం నిర్మించినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంత పెద్ద భారీ రాళ్లను ఎక్కడ నుండి ఎలా తరలించుంటారో ఇప్పటి వరకు తెలియదు. సైంటిస్ట్ రీసెర్చ్ ప్రకారం ఈ రాళ్లను అక్కడ నుండి నూట యాభై కిలోమీటర్ల దూరం ఉన్న పుడుకొట్టై అనే ప్రాంతంలో రెండు కొండలను కూల్చి తీసుకువచ్చారని సైంటిస్టులు భావిస్తున్నారు. ఇక్కడ మనం ఇంకా ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆలయం పై ఉన్న గోపురం దాదాపు వంద టన్నుల బరువు ఉంటుంది. దాన్ని అంత పైకి చేర్చాలంటే చాలా కష్టం. కానీ అంత పైకి ఎలా చేర్చారంటే అక్కడ నుండి ఏడు కిలోమీటర్లు ఉన్న ఊరు నుండి ఒక పెద్ద వంతెన తయారు చేసి ఆ వంతెన మీదుగా కష్టపడి గోపురాన్ని అక్కడ వరకు తీసుకెళ్లి పెట్టి ఉంటారని నిపుణులు చెబుతున్నారు. ఈ గుడి కింద ఎన్నో రహస్య మార్గాలు ఉన్నాయని, ఒక సొరంగం ఒక గుడి నుండి మరొక గుడికి వెళ్లే దారిని సూచిస్తాయని, అప్పట్లో చోళ రాజులు కొన్ని సొరంగ మార్గాల్లో నిధిని దాచారని చెబుతూ ఉంటారు. ఆ సొరంగాలు తెరవడానికి తాళం చెవి కూడా ఉండదు. అప్పట్లోనే ఈ సొరంగాలు ఎంతో అద్భుతంగా అడ్వాన్స్ టెక్నాలజీతో నిర్మించి ఉన్నాయి. ఇప్పుడు మనం గుడిమల్లంలో ఉన్న పరశురామేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం తిరుపతి నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయంలో ఎన్నో అంతుచిక్కని మిస్టరీస్ ఉన్నాయి. మన భారతదేశంలో మొట్టమొదటి శివాలయం ఈ గుడిమల్ల ఆలయం.
ఇది ఆ మహాశివుడికి అంకితం చేసిన ఆంధ్ర శాతవాహన కాలం నాటి పురాతన హిందూ దేవాలయం.
ఈ ఆలయ ప్రాంగణంలో ఆనందవల్లి దేవి, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్య స్వామి, సూర్య భగవానుడు, వినాయకుని ఆలయం కొలువై ఉండడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ సైంటిస్టులు చేసిన పరిశీలన ప్రకారం ఈ ఆలయం క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం నాటి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ ఆలయాన్ని జాతీయ సంపద శాఖ గుర్తించి తిరుమల తిరుపతి దేవస్థానం కంటే ప్రాచీనమైనది అని పేర్కొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం కంటే ప్రాచీనమైన ఈ ఆలయంలో శివలింగానికి పరశురాముడు పూజలు చేస్తాడని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే ఈ ఆలయానికి పరశురామేశ్వర ఆలయం అని పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం ముందుగా శివలింగాన్ని ప్రతిష్ఠించి తరువాత ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ శివలింగం క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో ప్రతిష్ఠించారు. కానీ ఈ శివలింగం ప్రతిష్ఠించిన వెయ్యి సంవత్సరాల తరువాత చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని అక్కడ శిలాపథకాలు చెప్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏఎస్ఐ అనగా భారత పురాతత్వ సర్వేక్షణ ఈ ఆలయాన్ని రక్షించి ఈ ఆలయానికి ఒక మంచి గుర్తింపునిచ్చింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు కన్నా ముందు ఈ శివలింగం బహిరంగ ప్రదేశంలో ఉంటుందని మన పురాతన నిపుణులు చెప్తున్నారు. ఈ ఆలయంలో ఇంకా ఆసక్తికరమైనది ఏమిటంటే ఇక్కడున్న శివలింగం. సైంటిస్ట్ చేసిన రీసెర్చ్ ప్రకారం ఈ లింగం మధురు గోధుమ రంగుతో ఉన్న గట్టి రాయితో చెక్కారు. శివుడి విగ్రహం ఒక బలమైన వేటగాడిని పోలి ఉంటుంది. అతను కుడి చేతిలో ఒక జింకను, ఎడమ చేతిలో ఒక చిన్న కుండను పట్టుకొని ఉండడం మనం గమనించవచ్చు. అతని ఎడమ చేతి భుజం పైన ఒక గొడ్డలి ఉంటుంది. ఈ శివలింగం ఎలాంటి రాయితో చెక్కారు అంటే ఇలాంటి రాయి మనం ఈ భూ ప్రపంచం మీద ఎక్కడ చూడలేం. ఇక్కడ కొంతమంది పై భాగం విష్ణువు, మధ్య భాగం శివుడు, కింది భాగం బ్రహ్మ అని చెప్తారు కొంతమంది. అంతేకాకుండా ఈ ఆలయంలో మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి స్వర్ణముఖి నది ఏదో ఒక స్వరంగం ద్వారా ఈ ఆలయంలోకి వచ్చి ఆ శివలింగాన్ని అభిషేకిస్తుందని చెప్తూ ఉంటారు. పూర్వం రెండు వేల పదహారులో అలా జరిగిందని అక్కడున్న అర్చకులు చెప్తున్నారు. Thanks for watching. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.